నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
nirmal jilla ఖానాపూర్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ నగర్ కాలనీలో నిన్న జరిగిన ప్రేమ హత్య కేసులో నిందితుణ్ణి అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరుపరిచిన ఖానాపూర్ పోలీసులు.
నిన్న జరిగిన మర్డర్ కేసు సెట్పల్లి అలేఖ్య సంబంధించిన దాంట్లో కేసు నమోదు చేసినాం. సెట్పల్లి గణేష్, తండ్రి పేరు Gangaram, plus twenty six plus Ambedkar Nagar. ఈ మృతురాలి యొక్క అన్నగారు ఇచ్చిన ఫిర్యాదుపై twenty four by two thousand twenty four under section three not two మరియు three not seven read with thirty four నందు కేసు నమోదు చేసి నిన్న తర్వాత వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేసిన తర్వాత ప్లస్ హాస్పిటల్కి వెళ్ళి ప్లస్ బాధితులను దెబ్బ తాకిన వాళ్ళని ట్రీట్మెంట్ చేయించేసి చనిపోయిన అమ్మాయిని పరిశీలించేసి అక్కడ డాక్టర్ గారికి రిక్వెషన్ ఇచ్చిన తర్వాత శవ పంచనామా అనంతరం వాళ్ళ బంధువులకు బాడీ అప్పచెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు ప్రకారం ప్లస్ శ్రీకాంత్ అనే అబ్బాయి అలేఖ్య అనే అమ్మాయిని ప్లస్ వేట కొడవలితో తలపై మరియు రైట్ సైడ్ మెడపై రెండు భాగాలు రెండు ప్లేసులలో మరియు లెఫ్ట్ సైడ్ చెవు కింద భాగంలో మరియు ఈపు మరియు ఇతర భాగాల్లో విచక్షణ రహితంగా నరకడం వలన ఆమె బ్లీడింగ్ ఇంజరీ అయి హాస్పిటల్లో వచ్చి పరిశీలించగా చనిపోయిందని మరియు వాళ్ళ వదిన గారైన జయశ్రీ ఆ అమ్మాయి సుఖ తలపై మరియు చేతులకు ఇతర భాగంలో రక్తగాయమైనది మరియు అషన్ అనే టూ ఇయర్స్ అబ్బాయి సుఖ ఆపే క్రమంలో జయలలిత ప్లస్ ఆ అబ్బాయి ఆమె చేతిలో ఉన్న అతనికి సుఖ గాయాలైనాయి. వాళ్ళని మెరుగైన చికిత్సల కోసం nirmalకు రిఫర్ జరిగింది. వాళ్ళు అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ ప్రైవేట్ హాస్పిటల్ చికిత్స పొందుతున్నారు. ఈరోజు శ్రీకాంత్ అనే అబ్బాయి నమోదైన సమాచారం మేరకు మేము కుమ్రంభీం చౌరస్తా దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా పట్టుకోవడం జరిగింది. అతను పట్టుకొని విచారించగా ఎందుకు చేస్తున్నావు అంటే ఎందుకు ఇట్లా ఈ అఫెన్స్ చేసినావు అని అడగగా అతను ఆ చనిపోయిన అమ్మాయి నేను ఐదు సంవత్సరాల నుండి ప్రేమి ప్రేమిస్తున్నాను, ప్లస్ ఆమె నా ప్రేమను అంగీకరించలేదు, ఆమెను ఎట్లా అంతం పొందాలని ఉద్దేశించి పథకం ప్రకారమే ఒక కొబ్బరి బొండం నరికే కత్తిని తయారు చేసి పెట్టుకోవడం జరిగింది. ప్లస్ అవకాశం కోసం వేసి చూడగా నిన్న వాళ్ళు టైలరింగ్ కోసమని సన్ స్కిల్ టైలరింగ్ కోసం టైలరింగ్ నేర్చుకున్న కోసమని వెళ్తున్న క్రమంలో వాళ్ళని చూసి మరియు తిరిగి వచ్చే క్రమంలో రెండు గంటల ప్రాంతంలో దిలాల్పూర్ రోడ్ దగ్గర చౌరస్తా కొద్ది దూరంలో వాళ్ళు అతను చూసి అవకాశం అక్కడ ఎవరు లేని ప్రదేశం ఎన్నుకొని అమ్మాయిని అలకని తలపై మరియు మెడపై మరి ఇతర భాగాల్లో కత్తి పట్టి నరకడం జరిగింది. అడ్డుపడ్డ వాళ్ళ అదినే కేసరి అమ్మాయి సుగా చేతులకు మరియు తలపై ఇతర భాగాల్లో ఆమెకు సుగా గాయాలైనాయి. ప్లస్ వాళ్ళ అబ్బాయి సుగా ఆమె ఎత్తుకుని ఉండగా అతనికి తల గాయాలైనాయి. ఈరోజు అతన్ని పట్టుకొని కన్ఫెస్ మరియు సీజర్ ఆయన ఉపయోగించిన కత్తిని సీజ్ చేసి ప్లస్ ఆ రోజు వాడిన దుస్తులను సుగా సీజ్ చేసేసి మొత్తం ఇంటిమేషన్ వాళ్ళ బంధువులకు చేసి ఇప్పుడు రిమాండ్ పంపడం జరుగుతుంది.